నలభై ఐదు రోజులలో మూడు పాయింట్ రెండు సున్నా కోట్ల మొబైల్ ఫోన్లు సంబంధిత యజమానులకు అందజేయబడ్డాయని రికవరీలో సైబరాబాద్ పోలీసుల ప్రయత్నాలను అభినందించారు డీసీపీ క్రైమ్స్ నాయకత్వంలో గణనీయమైన పురోగతిలో ముత్యం రెడ్డి సైబరాబాద్ సెంట్రల్ క్రైమ్ స్టేషన్ లోని ఐదు జోన్లు తొమ్మిదవ దశ రికవరీ ఆపరేషన్ లో భాగంగా వెయ్యన్ని అరవై ఒకటి దొంగలించబడిన పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను విజయవంతంగా రికవరీ చేశారు గత నలభై ఐదు రోజులలో మొత్తం వెయ్యన్ని అరవై ఒక మొబైల్ ఫోన్లు సుమారు మూడు పాయింట్ రెండు సున్నా కోట్ల విలువైన రికవరీ చేయబడ్డాయన్నారు సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ పోర్టల్ గురువారం సైబరాబాద్ పోలీస్ కమిషనర్ ఆఫీస్ లాన్ లో జరిగిన కార్యక్రమంలో పరికరాలను అధికారికంగా వాటి యజమానులకు అందజేశారు సెంటిమెంట్ విలువను కలిగి ఉంటాయని సకాలంలో కోలుకోవడం చాలా కీలకమని అతను పేర్కొన్నారు రికవరీ చేయబడిన ఫోన్ల యొక్క అనేక మంది లబ్ధిదారులు తమ కృతజ్ఞతలను తెలియజేశారు మీ ఫోన్ మీకు దొరికినందుకు ఇప్పుడే చెప్పినట్టు ఫోన్ వాల్యూ పదివేలు కానివ్వండి లక్ష కానివ్వండి పదివేలు కొనుక్కొని అతని స్తోమత ప్రకారం అతను కొనుక్కుంటాడు అదే ఆనందం అతనికి ఉంటుంది లక్ష రూపాయలు పెట్టి కొనుక్కున్న అతనికి అదే ఆనందం ఉంటుంది ఈ రోజు మీ ఫోన్లు తీసుకునే హాఫ్ డే మీరు ఒక సగం దినం మీరు టైం స్పెండ్ చేసి ఇక్కడికి వచ్చారు అట్లే చాలామంది మంచి మంచి మీ అనుభవాల్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా అందరు చెప్పారు అట్లే అదే రకంగా మా పోలీస్ ఆఫీసర్ చెప్పారు ఇప్పుడు లేటెస్ట్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మీ ఫోన్ పోగానే మీ ఫోన్లో ఉన్న అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ అయిపోతుంది ఇప్పుడు ఒకరు చెప్పారు రెండు లక్షల రూపాయలు అది అని చెప్పేసి మీ ఫోన్ వాల్యూ పదివేలైనా మీకు పోయే లక్ష రూపాయలు పోవచ్చు మీ అకౌంట్లో ఉన్న దాన్ని బట్టి యాభై వేలు పోవచ్చు ఈ విషయంలో కూడా మీరు కొంత జాగ్రత్త తీసుకోవాలి అట్లే ఈరోజు ఇన్ని ఫోన్లు ఒక వెయ్యి అరవై ఒక్క ఫోన్లు రికవరీ చేయడం అంత ఈజీ కాదు మీరు అనుకున్నంతగా మీరు కాంప్లైంట్ ఇస్తారు ఆ పోర్టల్ ఎంట్రీ పెడతారు అంతవరకు మీ పని కానీ ఈ ఫోన్ ఎక్కడో వైజాగ్ ఉండొచ్చు ఎక్కడో బెంగళూరు ఉండొచ్చు మీ కొన్న ఫోన్ వాడుతూ ఉంటే అతనికి ఫోన్ చేయాలి ఆయనకి మంచిగా చెప్పాలి ఈ ఫోన్ మీ దొంగ ఫోను మీ మీద కేసు అవుతుంది మీరు తెచ్చియ్యాలి ఒకవేళ కోఆపరేట్ చేయరు చేయకపోతే పదిసార్లు ఫోన్ చేయాల్సి వస్తుంది అట్లా ఆ ఫోన్ ను రికవర్ చేయడానికి చాలా టైం